హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. Friends, ఈ రోజు వచ్చేసి మీకు పంచలోహంలో కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నాను. అండ్ అలాగే మీకు పంచలోహంలో బ్యాంగిల్స్ రీస్టాక్ చేయించానండి. దాదాపు ఒక 100 సెట్స్ అయితే వచ్చాయి. చాలా ఉన్నాయండి. మీకు వీడియో చూపించడానికి కూడా లెంత్ అయిపోతుంది. దాదాపు 100 సెట్స్ అయినవి మనకి వచ్చేసాయి. ఫుల్ ఆఫ్ స్టాక్ ఉందండి మనకి. 28, 24 అన్ని కలర్స్ అనేవి రీస్టాక్ చేయించాను. వైట్, అలాగే మనకి పింక్, వైట్ కాంబినేషన్లో ఇవన్నీ బ్యాంగిల్స్ అండి. దాదాపు 100 జతలు ఉంటాయి, ఇంకా ఎక్కువే ఉంటాయి. ఫుల్ ఆఫ్ స్టాక్ వచ్చింది. మీకు ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా కలర్ అనేది చూపిస్తాను. ఈసారి మనకి గ్రీన్ కూడా వచ్చిందండి. అండ్ అలాగే మల్టీ 210 సైజెస్ కూడా వచ్చేసాయండి. 210 కూడా ఉన్నాయి. 210 కూడా బుక్ చేసేసుకోవచ్చు. 28 అలాగే కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. గ్రీన్ పింక్ కాంబినేషన్ కూడా తెప్పించాను ఈసారి మీకు. ఓకే, చాలా స్టాక్ ఉందండి, ఫుల్లీ స్టాక్ ఉంది. సో నేను ఒక్కొక్కటి విడివిడిగా చూపించేస్తాను. ఇది వచ్చేసి మల్టీ మీకు 210లో అన్ని మీకు అన్ని సైజెస్ కూడా చాలా స్టాక్ వచ్చేసింది. ఓకే, బ్యాంగిల్స్ అన్ని నేను విడివిడిగా సింగిల్ సింగిల్ కలర్స్ అనేవి మీకు చూపిస్తాను. ఫుల్ ఆఫ్ స్టాక్ ఉందండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఎన్ని పేర్స్ అయినా తీసుకోవచ్చు. 100 అబోవ్ పేర్స్ ఉంటాయన్నమాట మనకి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనకి ఫస్ట్ ఇది పంచలోహం black beads, plain black beads వస్తుందండి. ప్లెయిన్ బ్లాక్ బీడ్స్లో లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ లెంత్లో వస్తుంది. లాకెట్ వచ్చేసి మనకి డబుల్ పికాక్ లాకెట్ అనమాట. కింద అన్ని కూడా మనకి ఇట్లా స్టోన్ డ్రాప్స్ వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫుల్లీ క్లోజ్డ్ వచ్చేస్తుంది లాకెట్. ప్యూర్ పంచలోహం, డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు మీరు. ఓకే, 26 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మనకి రెగ్యులర్ బ్లాక్ బీడ్స్ కంటే ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయన్నమాట. చూసుకోవచ్చు, పాలిష్ కానీ తీగ కానీ కొంచెం చూడండి మీరు. తీగ కూడా చాలా మనకి తిక్కుగా వచ్చేస్తుంది. పంచలోహం తీగ అనమాట ఇది కూడా మనకి. ఓకే, 26 ఇంచెస్ లెంత్లో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్ పెట్టేస్తాను, 750 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 750 free shipping. Pure పంచలోహం. బ్యాక్ మనకి బ్లాక్ బీడ్స్ చైన్ కూడా పంచలోహమేనండి. బీడ్స్ వస్తాయన్నమాట, బీడ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డబుల్ పికాక్ లాకెట్ వస్తుంది. 750 rupees free shipping. Next వచ్చేసి మనకి డబుల్ పికాక్ లాకెటే కొంచెం ఇది పెద్ద సైజ్ అనమాట. ఇందాక చూపించిన దానికంటే కొంచెం big size locket. Back side ఏంటంటే మనకి సెమీ క్లోజ్డ్ వచ్చేస్తుంది. అండ్ కింద అన్ని స్టోన్ డ్రాప్స్ వచ్చేస్తాయి. బ్లాక్ బీడ్స్ ఏంటంటే మధ్యలో మనకి ఇట్లా గుండ్లు వచ్చేస్తాయండి. ఇది కూడా మనకి బ్లాక్ బీడ్స్ చైన్ కూడా పంచలోహమే. లెంత్ వచ్చేసి 28 ఇంచెస్ లెంత్ ఉంటుంది. 28 ఇంచెస్ లెంత్ ఉంటుంది. బీడ్స్ కానీ మనకి తీగ మొత్తం కూడా మనకి పంచలోహంలోనే వస్తుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి గోల్డ్ బాల్స్. బీడ్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. మనకి రెగ్యులర్ బీడ్స్ కంటే కూడా ఇవి చాలా స్ట్రాంగ్గా వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 28 ఇంచెస్ లెంత్ ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 950 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి మోపు చైన్ అంటారు, 2 లైన్స్లో వస్తుందన్నమాట. డాలర్ వచ్చేసి మనకి పంచలోహం డాలరు. అండ్ ఇది కూడా మనకి పంచలోహంలోనే వస్తుందండి చైన్ కూడా. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇట్లా ఫుల్లీ క్లోజ్డ్ వచ్చేస్తుంది. ఓకే, ఇవైతే లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి, అంటే ఎక్కువగా రాలేదు. లాకెట్ డిజైన్స్ మారుతూ ఉంటాయన్నమాట. ఒక 3 పీసెస్ అయితే సిమిలర్ ఉన్నది, ఇంకా మిగతా వచ్చేసి మీకు ఎన్నైనా బుక్ చేసేసుకోవచ్చు. బట్ ఏంటంటే డాలర్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఓకే, భారతీ చైన్ మనకి కొంచెం లావుగా వస్తుందన్నమాట, దొడ్డుగా అంటారు కదా, దొడ్డుగా వస్తుంది. అండ్ 2 లైన్స్. ఇది పుస్తకాలు కట్టుకోవడానికి అవ్వదండి, మామూలుగా చైన్ లాగా పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా అలా ఉంటుంది. మనమైనా వేసుకోవచ్చు ఒక హారం లాగా, చాలా బాగుంటుంది. 2 లైన్స్ విత్ మనకి డాలర్ వచ్చేస్తుంది, పంచలోహం డాలర్. ఓకే, ప్రైస్ వచ్చేసి 1050 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. లెంత్ 30 ఇంచెస్ ఉంటుందండి, 30 ఇంచెస్ లెంత్ ఉంటుంది, ప్యూర్ పంచలోహం. 1050 free shipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1050 free shipping. Next వచ్చేసి సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్ అండి. Single line black beads with పంచలోహం dollar వస్తుంది. బ్యాక్ సైడ్ ఫుల్లీ క్లోజ్డ్ అనమాట డాలర్ అనేది. స్టోన్స్ కూడా మనకి డైమండ్ ఫినిషింగ్ స్టోన్స్. లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది, కింద ఒక చిన్న డ్రాప్ ఇస్తారు. అండ్ సింగిల్ లైన్ అనమాట, డైలీ వేర్ యూజ్ చేసుకోవచ్చు. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ ఉంటుంది. బీడ్స్ వచ్చేసి కొంచెం లావుగా ఉంటాయండి. అండ్ మనకి ఇక్కడ గోల్డ్ బాల్స్ కూడా వచ్చేస్తాయి. ఇది కూడా పంచలోహమే, మనకి చైన్ కూడా పంచలోహం వస్తుంది. Micro polish with micro polish వస్తుంది. ఓకే, పంచలోహం మెటీరియల్ పైన మనకి మైక్రో పాలిష్తో వస్తుంది. డాలర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, fully closed dollar. Okay, 690 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 690 free shipping. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం తాళి చైన్ విత్ మనకి పాలిష్ లేకుండా వస్తుందండి, వితౌట్ పాలిష్ అనమాట. వితౌట్ పాలిష్ ప్యూర్ పంచలోహం. మీరు ఇంక డైలీ వేసుకుంటే ఇలా ఇంకా షైనింగ్ వస్తుంది, కానీ ఇందులో మళ్ళీ ఇంకా కలర్ పోవడము ఏమీ ఉండదు. మనకు వచ్చేసి ఇక్కడ హుక్ కూడా చూసుకోండి, ఇలా స్ట్రాంగ్గా వచ్చేస్తుంది. ఈ హుక్ కూడా మీరు పుస్తెలు కట్టుకునేటప్పుడు ఈ హుక్ తీసుకున్నా కానీ ఈ హుక్ అనేది కొంచెం కేర్గా దాచిపెట్టుకోండి, ఎందుకంటే ఈ హుక్స్ అనేవి అంత రెగ్యులర్గా దొరకవు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఓకే, వేరే గోల్డ్ వాటికైనా వేసుకోవచ్చు. సో ఇవి 30 ఇంచెస్ అనమాట, 30 ఇంచెస్ ప్యూర్ పంచలోహం. డైలీ వేసుకునే కొద్దీ ఇంకా మీకు షైనింగ్ అనేది వస్తుంది. 100లో 1 or 2 మెంబర్స్కి మాత్రమే వాళ్ళ బాడీలో ఉన్న హీట్ని బట్టి త్వరగా నల్లబడిపోతుందండి. 99.999 మెంబర్స్కి అయితే మంచి షైనింగ్ అనేది వస్తుంది. ఇన్ కేస్ ఒకవేళ నల్లబడ్డా కానీ వెంటనే మనం లెమన్ వాటర్తో కానీ లేదంటే విభూది గడ్డ ఉంటుంది, ఆ విభూది పౌడర్ అనేది జస్ట్ ఒక వైట్ క్లాత్ మీద తీసుకొని దీన్ని రఫ్ చేసినట్లయితే మళ్ళీ యాజ్ it is కలర్లోకి షైనింగ్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. ప్యూర్ పంచలోహం గోల్డ్ లాగా ఉంటుంది. సేమ్ యాజ్ it is వీడియోలో ఎలా ఉందో అలాగే వస్తుంది. ఇది ఒక డిజైన్ మనకి అవైలబుల్ ఉంది, ఇదే మనకి ఎక్కువగా రన్నింగ్ అవుతూ ఉన్న డిజైన్ అనమాట. సో 2790 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహం అనమాట, లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, ప్యూర్ పంచలోహం. ప్రైస్ వచ్చేసి 2790 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఒక 5 సెట్స్ అయితే ఉన్నాయి సేమ్ మోడల్, ఇంకా వేరే మోడల్స్ అయితే ప్రజెంట్ లేవు. 2790 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పంచలోహంలో 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ అండి. 2 లైన్స్ బ్లాక్ బీడ్స్కి మధ్యలో ఇట్లా మనకి చంద్రముఖి చైన్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా బ్లాక్ డైమండ్స్ వస్తాయి. బ్లాక్ డైమండ్స్ లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ ఉంటుంది. 26 ఇంచెస్ ఉంటుంది. ప్యూర్ పంచలోహం డాలర్ అనమాట. మనకి బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. ఇది వచ్చేసి మనకి సెమీ క్లోజ్డ్ లాకెట్ ఇచ్చారు. ఓకే, షైనింగ్ బాగుంటుంది. అండ్ మనకి లాకెట్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. 26 ఇంచెస్ లెంత్ ఉంటుంది, అచ్చం గోల్డ్ లాగా ఉంటుందండి. ఓకే, ప్రైస్ వచ్చేసి మనకి 1050 free shipping. 2 lines with heavy locket అండి ఇది. 1050 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1050 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అంటే మనకి ఇది 2 లైన్స్లోనే డాలర్ కొంచెం మారుతుంది. ఇందాక అది బ్రాడ్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది మల్టీ కలర్లో. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఫుల్లీ క్లోజ్డ్ డాలర్. ఇది వచ్చేసి fully closed dollar and locket కొంచెం లిటిల్ బిట్ చిన్నగా ఉంటుంది. లెంత్ వచ్చేసి సేమ్ 26 ఇంచెస్ లెంత్. చాలా బాగుంటుందండి, అచ్చం గోల్డ్ లాగా ఉంటుంది. క్యాప్స్ ఉంటాయండి మనకి. బ్లాక్ డైమండ్స్ అనేవి గుచ్చుకోకుండా ఉండేలా మనకి ఇక్కడ క్యాప్స్ కూడా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి చంద్రముఖి చైన్, స్మూత్గానే ఉంటుందండి, రఫ్గా ఏముండదు. ఓకే, ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ 1050 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది, అచ్చం గోల్డ్ లాగా నిండుగా ఉంటుంది. 1050 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇక్కడ ఉన్న లింక్స్ కూడా చూడండి, చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. 1050 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది 30 ఇంచెస్ బ్లాక్ బీడ్స్ అండి. 30 ఇంచెస్ ఉంటుంది. నెక్ పార్ట్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ మనకి అంతా గోల్డ్ బాల్స్ వచ్చేస్తుంది అనమాట. హాఫ్ పార్ట్ మొత్తం కూడా ఇలా గోల్డ్ బాల్స్ ఇచ్చారు. అచ్చం గోల్డ్ లాగా ఉంటుందండి, ప్యూర్ పంచలోహం. డాలర్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది, స్టోన్స్, వైట్ స్టోన్స్తో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సెమీ క్లోజ్డ్ వస్తుంది. ఓకే, చాలా బాగుంటుందండి. ఇక్కడ లింక్స్ కూడా చూడండి, చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. ఓకే, ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. 950 free shipping. 950 free shipping. And పంచలోహంలో మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. డబల్ పికాక్ వచ్చేసి కింద అంతా కూడా మనకి ఇట్లా స్టోన్ డ్రాప్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. స్టెప్ బై స్టెప్ అనమాట. ఒకటి 1 2 3 4 5 5 వరకు వస్తుంది. స్టెప్ బై స్టెప్ హ్యాంగింగ్స్ వస్తాయి మనకి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది, ఫుల్లీ క్లోజ్డ్లో వస్తుంది. అండ్ మనకి బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ వస్తుంది. ఓకే, పంచలోహంలోనే మనకి మైక్రో పాలిష్ వస్తుంది. చాలా బాగుంటాయండి, మంచి గ్రాండ్ ఇయర్ రింగ్స్ అనమాట. డిఫరెంట్గా ఉంటాయి పంచలోహంలో, ఇంకా అచ్చం మనం డైమండ్స్లో చేయించుకున్నట్లే ఉంటాయి. ఓకే, లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మనకి 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
690 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 690 free shipping. మీకు సింగిల్ లైన్లోనే ఇదొక మోడల్ అనమాట. ఇందాక చూపించింది మధ్యలో గుండ్లు వచ్చేస్తాయి, మధ్యలో బ్లాక్ బీడ్స్ విత్ గుండ్లు వస్తాయి. ఇదేంటంటే సేమ్ ఇంకా ఇందాక మీకు 2 లైన్స్లో చూపించాను, అదే చైన్ ప్యాటర్న్ మీకు సింగిల్ లైన్ వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ మనకి ఫుల్లీ క్లోజ్డ్ లాకెట్ వచ్చేస్తుంది, ప్యూర్ పంచలోహం. ఓకే, చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి సేమ్ ప్రైస్ 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 690 free shipping. Length 28 inches ఉంటుందండి, 28 ఇంచెస్ ఉంటుంది. 690 free shipping. Okay, 690 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పంచలోహంలోనే మనకి బ్యూటిఫుల్ లోటస్ లాకెట్ అండి. చాలా బాగుంటుంది, హెవీగా ఉంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి సెమీ క్లోజ్డ్ వచ్చేస్తుంది. ఫుల్లీ క్లోజ్డ్ వస్తే ఇంకా వెయిట్ ఎక్కువైపోతుంది, కాస్ట్ ఎక్కువైపోతుందండి. మెటీరియల్ సేమ్ మనం పిండి కొద్ది రొట్టె అంటాం కదా, అట్లా మనకి ఇక్కడ వచ్చేసి ఫుల్లీ క్లోజ్డ్ వచ్చేస్తే ఇంకా కాస్ట్ ఎక్కువైపోతుంది, వెయిట్ ఎక్కువైపోతుంది. అందువల్ల ఏంటంటే మనకి సెమీ క్లోజ్డ్ ఇచ్చారు. అండ్ లాకెట్ మనకి ఇట్లా చైన్ కూడా మనకి లాకెట్ తగ్గట్టుగా ఇలా ఇచ్చేసారండి. ఇది కూడా పంచలోహం పాలిష్ వస్తుంది మనకి, పంచలోహం మీద మైక్రో పాలిష్ వస్తుంది. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ ఉంటుంది. చైన్ విత్ డాలర్తో కలిపి ఓవరాల్ లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ ఉంటుంది. అచ్చం గోల్డ్ లాగా ఉంటుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. వేసుకున్నా కానీ గోల్డ్ అనే అనిపిస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1090 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆఫర్ ప్రైస్ ఇది. యాక్చువల్లీ మీకు 1350 అంత ఉంది ప్రైస్. ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రం ఇది 1090కే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 1090 free shipping, 1090 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ మధ్యలో భారతీ చైన్ వచ్చేసి లెంత్ 24 ఇంచెస్ లెంత్ అండి. లాకెట్ లేకుండా ఇట్లా ప్లెయిన్గా తీసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది. ఇది కూడా డైలీ వేసుకోవడానికి, లేదంటే మీ దగ్గర ఏదైనా డాలర్ ఉన్నా కానీ ఇక్కడ డాలర్ సెట్ చేసేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ డాలర్ సెట్ చేసేసుకోవచ్చు. అలా కాదు అనుకుంటే ఇక్కడ మీరు మంగళసూత్రాలు కూడా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది డిఫరెంట్గా. ఓకే, ప్రైస్ వచ్చేసి 650 రూపీస్ అండి ఓన్లీ. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పంచలోహం మీద మీకు మైక్రో పాలిష్ వస్తుంది. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు ఒక స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 24 ఇంచెస్ లెంత్ అండి, 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే గుండ్లమాల అండి. కాసికాయ గుండ్లు అంటారు కదా, గుండ్లమాల 24 ఇంచెస్ లెంత్లో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా వస్తుందండి. మీకు హుక్ పెట్టాలంటే హుక్ పెడతాను, లేదు అంటే మీరు ఏదైనా పుస్తకాలు ఏదైనా డాలర్ కానీ ఏదైనా అటాచ్ చేసుకోవడానికి అనుకుంటే ఇలానే తీసుకోవచ్చు. 24 ఇంచెస్ లెంత్లో పంచలోహం గుండ్లమాల, కాసికాయ గుండ్లమాల అనమాట. పంచలోహం పాలిష్ వస్తుంది. ఓకే, ప్రైస్ వచ్చేసి 450 రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. గుండ్లమాల ఓన్లీ 450.
450 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పంచలోహం బుట్టలు అండి. ఇవి వచ్చేసి మనకి పైన స్టడ్ ఇలా వస్తుంది అండ్ కింద బుట్ట, బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం మనకి ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది అండ్ మువ్వలు వచ్చేస్తాయండి. చాలా బాగుంటాయి. ఓకే, చాలా చాలా బాగుంటాయి, కొంచెం గోల్డ్ లాగా ఉంటాయి. ప్యూర్ పంచలోహం, ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ వస్తుంది. మనకి ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 550 free shipping. బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఓన్లీ 4 సెట్స్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 550 free shipping. Pure పంచలోహం బుట్టలండి. లోపల కూడా చూసుకోండి, మొత్తం మీకు ఇట్లా మొత్తం పాలిష్ వచ్చేస్తుంది. ప్యూర్ పంచలోహం అండ్ మువ్వలు కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంటాయి. 550 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి హంసలు అండి. హంసలు ప్యూర్ పంచలోహంలో వస్తాయి. And back side screw back and back side ఈ విధంగా ఉంటుంది. అండ్ స్టోన్ డ్రాప్స్ వచ్చేస్తాయి అనమాట. ఇవి రెగ్యులర్ వాటికంటే కొంచెం పెద్ద సైజు, వీటిలో చిన్న సైజు కూడా ఉన్నాయి. ఓకే, డైలీ వేర్ యూజ్ చేసుకోవడానికి చిన్న సైజు కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 550 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్తో వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బాగుంటాయండి. ఇక్కడ మనకి సైడ్ కర్వింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి నచ్చినట్లయితే. నెక్స్ట్ వచ్చేసి మనకి చిన్నవి అనమాట, హంసలు చిన్నవి. ఇక్కడ ఏంటంటే మనకి ఇట్లా మువ్వలు వచ్చేస్తాయి, చిన్న మువ్వలు. బ్యాక్ స్క్రూ బ్యాక్ ఉంటుంది, ఫుల్లీ క్లోజ్డ్ వచ్చేస్తుంది. ఓకే, అచ్చం గోల్డ్ లాగా ఉంటాయండి, చాలా క్యూట్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 350 free shipping. చిన్న హంసలు చాలా క్యూట్గా ఉంటాయి, జస్ట్ 350 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అండి. ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్. డైలీ వేర్ యూజ్ చేసుకున్నా కానీ మీకు స్టోన్స్ పోవడము అట్లా ఏమీ ఉండదు, కలర్ షేడ్ అవ్వడం కానీ ఏమీ ఉండదు. మీకు డైలీ యూజ్ చేసుకుంటే ఏంటంటే ఇది పంచలోహం మీద మైక్రో పాలిష్ కాబట్టి కొంచెం ఈ మైక్రో పాలిష్ అనేది కలర్ షేడ్ అవ్వచ్చు, కానీ డైలీ వేర్ యూజ్ చేసుకుంటే మీకు డెఫినెట్లీ 1 ఇయర్ వరకు వస్తుందండి. వాటర్ తగిలినా పర్వాలేదు, 1 ఇయర్ వరకు వస్తుంది. చాలా బాగుంటాయి. ఓకే, మళ్ళీ పాలిష్ చేయించుకుంటే మీకు మైక్రో పాలిష్ చేయించుకుంటే మళ్ళీ ఒక 2-3 ఇయర్స్ అట్లా మీరు లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం అనమాట. పంచలోహం పైన మనకి ఇట్లా మైక్రో పాలిష్ వస్తుంది. ఇది వచ్చేసి మల్టీ కలర్లో ఉందండి. 210 సైజ్ వరకు ఉన్నాయి. 24, 26, 28, 210 సైజెస్ వరకు వచ్చాయండి స్టాక్ అయితే. మనకి పెయిర్ వచ్చేసి 650 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, పెయిర్ వచ్చేసి 650 రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే పింక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇందాక మీరు పింక్ వైట్ గ్రీన్ కాంబినేషన్ చూసారు, ఇది వచ్చేసి పింక్ అండ్ వైట్ కాంబినేషన్. చాలా బాగుంటాయండి ఇవి కూడా. Just 650 rupees free shipping. Pair వచ్చేసి ప్యూర్ పంచలోహం, లైఫ్ టైం యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాగే ఉంటాయండి వీడియోలో చూపించినట్లు. ఇంకా రియల్గా చూస్తే ఇంకా బాగున్నాయి షైనింగ్. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్. ఇది కంప్లీట్లీ బాటిల్ గ్రీన్లో వస్తుంది. అండ్ మనకి ఇన్సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. ఓకే, 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పింక్, ఫుల్ పింక్, ప్యూర్ పంచలోహం. 24, 26, 28, 210 వరకు ఉన్నాయండి. 24, 26, 28, 210 వరకు ఉన్నాయి. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పేరు. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ అండి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో మనకి 24, 26, 28, 210 సైజెస్ అనమాట. మొత్తం మనకి 4 కాంబినేషన్స్ ఉన్నాయి, 4 సైజెస్ ఉన్నాయి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ మనకి వచ్చేసి 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 650 rupees free shipping. Next వచ్చేసి ఫుల్ వైట్. ఫుల్ వైట్లో కూడా మనకి 24 నుంచి 210 వరకు ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని సైజెస్ మెన్షన్ చేస్తే సరిపోతుంది. 210 వరకు ఉన్నాయి. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. వైట్ అండి, ఫుల్ వైట్ ఇది. Full white, full pink, full green, pink white, pink white, green combination. మొత్తం మనకి 5 కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మీకు ప్యూర్ పంచలోహంలో వైట్ స్టోన్ నెక్లెస్ అనమాట. డైమండ్ స్టోన్స్తో వస్తుంది. ప్యూర్ పంచలోహం అండి. ఇక్కడ వచ్చేసి అన్ని గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయి మనకి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ పంచలోహం. అండ్ మనకి వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. సేమ్ మనకి డైమండ్ సెట్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కింద అన్నీ కూడా మనకి ఇట్లా గుండ్లు వచ్చేస్తాయి. బ్యాక్ స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఓకే, 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్యూర్ పంచలోహం సెట్ 1250 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ పంచలోహం నెక్ సెట్ అనమాట. అంటే నెక్ సెట్ అంటే కొంచెం కిందకు వస్తుంది మినీ హారం లాగా. 1250 rupees free shipping. These are the collections friends. నచ్చితే లైక్ ఇవ్వండి కంపల్సరీ. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you guys. Keep watching, keep shopping. Bye.